హలో అండి, welcome to our channel chesi choodham randi. ఈరోజు మీకు ఎంతో రుచికరమైన వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. దానికి కావాల్సినవి ముందుగా మనం బాస్మతి రైస్ని ఈ విధంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించి పెట్టుకోవాలండి. అన్నం చాలా పొడిగా ఉంటే మనకు చాలా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్లోకి. రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఒక మూడు నాలుగు వెల్లుల్లిని వాటిని కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, ఒక నాలుగు లేదా ఐదు బీన్స్ ముక్కలను తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెప్పర్ తీసుకోండి. తర్వాత మనం బాండలు పెట్టి దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వద్దనుకున్న వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షన్ అండి. తర్వాత నెయ్యి బాగా వేగిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చిలను దాంట్లో వేసేయండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ని కూడా వెంటనే వేసేయండి. వేసేసి వాటిని కొద్దిసేపు వేగనివ్వాలండి. అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ పాటు కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా వేయించండి. ఎందుకంటే మనం ఆ తెల్లగడ్డ ఆ తెల్లగడ్డ ఇదంతా పచ్చివాసనలాగా ఉంటుంది కదండి, ఇది వాసన అలాగ పోయిందంటే మనం తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆ వెజిటేబుల్స్ అన్నిటిని వాటిలో వేసుకోవచ్చండి. ఇది అట్లీస్ట్ త్రీ మినిట్స్ అన్న వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇదిగో చూసారా, ఇలాగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ ముక్కలను దాంట్లో వేసేయండి. వేసిన తర్వాత మీకు కావాలంటే క్యాబేజ్ కూడా మనం దాంట్లో వేసుకోవచ్చండి, అది మీ ఆప్షన్ అండి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేయలేదండి. ఇలాగా వేసిన తర్వాత వీటిని అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ఈ వెజిటేబుల్స్ని మనం ఇలాగే మగ్గనిచ్చాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి హైలో పెట్టారంటే అవి మాడిపోతాయండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని బాగా వేయించాలి. చూసారా, మనం అనుకున్నట్లే ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయిందండి. మరి మెత్తగా అయితే వెజిటేబుల్స్ని ఉడకబెట్టకూడదు. మరి మెత్తగా వేగాయంటే రైస్లో అక్కడక్కడ మనకి తగులుతూ కొంచెం పచ్చిగా తగులుతూ ఉంటే బాగుంటుందండి. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకుంటే సరిపోతుంది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని ఇలాగ మనం స్ప్రెడ్ చేసుకుంటూ వేయాలి. స్ప్రెడ్ చేసుకుంటూ వేసామంటే తర్వాత మనకి ఆ వెజిటేబుల్స్ని ఆ రైస్ని కలుపుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. అన్ని చోట్ల ఈ వెజిటేబుల్స్ అనేటివి బాగా మిక్స్ అవుతాయి. మనం ఆ వైట్ రైస్ వేసిన తర్వాత దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకోండి. మీకు ఎంత సరిపడుతుంది అనుకుంటే లేదా అంత సరిపడే ఉప్పు వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెప్పర్ వేసుకోండి. మీరు చాలామంది పిల్లలు ఎక్కువ కారం తినరండి. మనం ఆల్రెడీ ముందు మనం రెండు పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి మీరు వద్దనుకుంటే ఒక టేబుల్ స్పూన్ల పెప్పర్ కూడా వేసుకోండి. కారం ఎక్కువ పిల్లలు కారం ఎక్కువ తినరు కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా కూడా సరిపోతుందండి. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము రెండు టేబుల్ స్పూన్ల పెప్పర్ వేసుకున్నాం. ఆ తర్వాత వీటిని మెల్లగా మనం ఇలాగా ఈ వెజిటేబుల్స్, రైసు, ఉప్పు అంతా బాగా కలిసిపోయేటట్లు ఇలాగా బాగా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలండి. మరి ఎక్కువ ఫాస్ట్గా కలపెట్టారనుకోండి ఆ రైస్ అనేది విరిగిపోతుందండి, చూడ్డానికి బాగోదు. అందుకని నెమ్మదిగా ఇలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇదంతా మిక్స్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ హై హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని అలాగా ఒక టూ మినిట్స్ కలిపితే సరిపోతుందండి. అలా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన మనకి వెజ్ ఫ్రైడ్ రైస్ ఆల్మోస్ట్ తయారైపోయిందండి. ఇది చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుందండి. మనం ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం మార్నింగ్ తొందరగా పెట్టేయచ్చు. ఎవరన్నా వచ్చినా కూడా చాలా ఇది ఈజీగా ఫాస్ట్గా మనం తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఇది ఇంట్లో తప్పకుండా తయారు చేసి చూసుకోండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to our channel. Thanks for watching.